వందే శంభుం ఉమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్య శశాంకవన్హినయనం వందే ముకుంద ప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. శ్రీ దుర్గామల్లేశ్వరాభ్యాం నమః. కృష్ణం వందే జగద్గురుం. శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. అర్జునం వందే జగదేక వీరం. ఇప్పుడు మనకి కార్తీక మాసం వచ్చిందండి. ఈ కార్తీక మాసంలో మనం అందరూ కూడా శివాలయాలకు వెళ్తాం, శివ పూజలు చేసుకుంటాం, సాలగ్రామ దానాలు చేస్తాం, భూదానాలు, గోదానాలు ఇలాంటివన్నీ కూడా ఎన్నో చేస్తూ ఉంటాం. అభిషేకాలు, మారేడాకు మహాలక్ష్మి అంశ, మహాలక్ష్మి స్వరూపం వాటిని పెట్టి బోలాశంకరుని మనము పూజ చేస్తూ ఉంటాం. అభిషేక ప్రియ శివ అంటారు. అందువలన అభిషేకం చేస్తాము, బాగుంది. అలాగే మనకి పంచ ఆరామాలు ఉన్నాయి, మనకి ద్వాదశ జ్యోతిర్లింగాలు ఉన్నాయి. అలాగే వాయులింగం ఉందండి మనకి, పంచభూత లింగాలు ఉన్నాయి. అందులో అరుణాచలం అగ్నిలింగం అయితే వాయులింగము మనకి కాళహస్తీశ్వరుడు. ఈ కాళహస్తీశ్వరుడు కాళహస్తి తర్వాత శ్రీ, శ్రీ కాళహస్తి అంటే శ్రీ అనేటటువంటిది ఒక సాలిగుడి, సాలిపురుగు. కాళము అంటే ఏనుగు, ఆ తర్వాత కాళము అంటే పాము, హస్తి అంటే ఏనుగు. అసలు ఏం జరిగేదంటే ఇది వాయులింగం, ప్రాణలింగం కదా, శివుడిది వాయులింగం కాబట్టి అది అలాగా అడవుల్లో ఉండేది గుడి కట్టక ముందు. అప్పుడు రోజు ఒక సాలెపురుగు వచ్చి దానిపైన ఇతర ఎలిమెంట్స్ అంటే గాలి ఎగిరిపోకుండా, ఇతర దుమ్ము డస్ట్ అది పడకుండా శివుడి మీద భక్తితో అది ఏం చేసేదంటే ఆ సాలెపురుగు వచ్చి ఒక సాలె గూడిని ఏర్పాటు చేసేలేదు ప్రొద్దున్నే. అది వెళ్ళిపోయిన తర్వాత ఒక పాము వచ్చేది. ఏంటిది ఇదంతా సాలెగూడు ఉంది అని చెప్పేసి ఇలా ఇలా చెరిపేసేసి ఏం చేసేది, ఒక నగ పూజ చేసి పెట్టుకునేది. అది ఓ ఏనుగు వచ్చేది. ఏనుగు వచ్చి తొండంతో నీళ్లు తీసుకొచ్చి, ఏంటిది నేను నీట్గా చేసి వెళ్ళాను, మళ్ళీ ఇవన్నీ వచ్చినాయి ఏంటి అనేసి తొండంతో అవన్నీ తోసేసి నీళ్లు తొండంతో అభిషేకం చేసి పూజ చేసి వెళ్ళేది. ఈ విధంగా ఒకదాని తర్వాత ఒకటి ప్రతిరోజు చేస్తుంటే సాలిగూడ ఏమనుకునేది, సాలిపురుగు నేను వచ్చేసరికి నేను నీట్గా పెట్టాను, ఇవన్నీ వచ్చినాయి ఏంటి ఈ ఆకులు ఇవన్నీను అని చెప్పి అది పాము. పాము ఏం చేసేది, నేను పెట్టిన నగరంతా ఎవడో దోసేస్తున్నాడు, ఇవన్నీ ఆకులు ఇవన్నీ పెడుతున్నారు అని చెప్పేసి అది. ఏనుగు ఏం చేసేది, నేను రోజు నీట్గా చేసి వెళ్తే మళ్ళీ ఎవరో పెడుతున్నారు, నీ మూడు ఇలాగా రోజు కొట్టుకునేవాడు. దోర్జటి మహాకవి కాళహస్తీశ్వర శతకంలో రాస్తారు కదా అంతా కూడా. ఇది హిస్టరీ కూడా జరిగింది కూడా. కాబట్టి అప్పుడు ఒకటో అంటే మనం చిన్నప్పుడు చదువుకున్నాం కదా ఇది తెలుగు పాఠాల్లో.
మొత్తం మూడు ఒక రోజు కాపలా కాస్తాయి. ఏమైనా సరే మేము వచ్చింది ఎవరో పట్టుకుందామని చెప్పేసి ఆ సాలిపురుగు, ఆ పాము, ఆ తుప్పల్లో, ఆ మారడాకుల్లో, ఆ విసర్జనంలో అది దాక్కుని ఉంటుంది ఆకులు గుంపులో. ఏనుగు వస్తుంది. ఏనుగు తొండంతో తోయబోతుంటే పాము ఏనుగు తొండంలోకి వెళ్ళిపోతుంది. తొండంలోకి వెళ్ళిపోయి దాన్ని ఇదా రోజు వచ్చి పాడు చేసేదని చెప్తే ఆ ఏనుగు దాన్ని భరించలేక శివలింగానికి తలని ఇలాగా గుద్దుద్దు పాముని చంపాలని. ఆ సాలెగూడు కూడా పచ్చడైపోద్ది. మూడు ఒకే ట్రిప్లో అయిపోయింది కాబట్టి ఈ మూడిట్లకి కూడా పరమేశ్వరుడు ఏం చేశాడంటే భక్తి ఇక్కడ ప్రధానం. ఒక భక్తి ఒకదాని భక్తి ఇంకొకటి పాడు చేస్తున్నారనే ఉద్దేశంతో కొట్టుకొని చచ్చిపోయారు కాబట్టి ముగ్గురికి మోక్షం ఇచ్చేశాడు. అందుకని శ్రీకాళహస్తి అని చెప్పి ఆ పేరు వచ్చింది. అలాగే ఇంకొక కథనం ప్రకారం ఏంటంటే శ్రీకాళహస్తి అనేటటువంటి అతను ఒక ఋషి ఉండేవాడు. అతను అక్కడ తపస్సు చేసి ఆ కాళహస్తీశ్వర ప్రాణలింగాన్ని ప్రతిష్ఠ చేశాడు అని మనం చెప్పచ్చు. లేకపోతే మనకి పంచభూత లింగాలు మనకి ఎన్ని ఉన్నాయంటే దేవాలయాలు మొత్తం ఒక 5 ఉన్నాయండి. పంచభూతాలు అంటే అదే కదా, అగ్నిదేమో అరుణాచలంలో, వాయువుది ఇది, అలా 4 తమిళనాడులో ఉంటే ఒకటే ఒకటి మనకి తెలుగు రాష్ట్రాల్లో ఉంది, అది కాళహస్తీశ్వర స్వామి గుడి అనమాట. ఇక్కడ మనం ఏం చేస్తామంటే అండి, ఈ దేవాలయానికి కాళహస్తీశ్వరుడు ప్రాణలింగం కాబట్టి దీన్ని ఎవరూ కూడా ముట్టుకోరనమాట. ముట్టుకోకుండా అక్కడ పూజారులు ఉంటారు కదా, అవన్నీ దుమ్ము దులపడానికి దానికి మామూలుగా మిగతా గుళ్ళల్లో అయితే ఆ శివలింగాన్ని అభిషేకం చేయడం, ఇలా తుడవడం ఇవన్నీ చేస్తారు కదా. ఇక్కడ అస్సలు టచ్ కూడా చేయరు, ఎందుకంటే ఇది ప్రాణలింగం కాబట్టి. అలాగే అక్కడ పక్కన దీపాలు వెలుగుతూ ఉంటాయి. ఆ దీపాలు ఎప్పుడు కూడా రెపరెపలాడుతూ గాలి తగిలితే ఏ విధంగా అయితే వస్తుందో ఆ విధంగా రెపరెపలాడుతూ ఉంటాయి. అంతేగాని ఆరిపోవు, కొండెక్కిపోవు దీపాలు. ఇది భక్తుల్లో చాలా మందికి సందేహం. బ్రిటిష్ వాళ్ళ కాలంలో బ్రిటిషర్స్ కూడా వాళ్ళకి ఈ డౌట్ ఉండేది. అందువలన అక్కడ కాలంలో ఉన్నటువంటి రాజులకు కూడా డౌట్ ఉంటే వాళ్ళు ఏం చేశారంటే ఒకసారి బ్రిటిషర్స్ అంతా వచ్చి తలుపులు మూసేసుకోవడం, ఇవన్నీ కూడా ఆ గాలి రాకుండా చూడడం, వేవ్స్, ఎయిర్ వేవ్స్ రాకుండా చూడడం, అవన్నీ చేస్తే ఎంత బంధించినా సరే ఆ గాలి ఇలా రెపరెపలాడుతూ ఉంటుంది. కాబట్టి అప్పుడు ఆ శ్రీకాళహస్తీశ్వరుని స్వామి వారి యొక్క మహిమను చూసి ఆయన ఎంతో బ్రిటిష్ వాళ్ళు కూడా భక్తితో చేతులెత్తి దండం పెట్టారనమాట. ఈ విషయమై ఈ కాళహస్తీశ్వర స్వామి వారి యొక్క గొప్పతనాన్ని గురించి, వైభవాన్ని గురించి మన గురువు గారు చాగంటి గారు, గరికపాటి గారు, సామవేదం గారు, అలాగే వద్దిపర్తి పద్మాకర్రావు గారు, అలాగే నండూరి శ్రీనివాస్ గారు కూడా చక్కగా చెప్పారు. మరి అక్కడ 2 నందులు ఉంటాయండి. ఆ 2 నందులు కూడా ఒక్క కాళహస్తీశ్వర స్వామికి ఎదుర్కొండగా అనమాట. ఒక నందేమో పడుకొని ఉంటుంది. అసలు సాధారణంగా నందులన్నీ కూడా కూర్చొని ఉంటాయి.
ఇది పడుకుని పోస్టర్లు అంటే శరణాగతి భావంతో ఒకటి ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఈ నందికిను ఇంకోటి కూర్చునున్న నంది, ఈ కూర్చున్న నందికిను శివుడికి మధ్య ఒక గోడ ఉంటుంది, అడ్డు అనమాట. ఈ శరణాగతి పడుకుని ఉన్నటువంటి ఈ యొక్క నందికిను శివుడికి అసలు ఏ గోడ ఉండదు, డైరెక్ట్ కనబడతాడు అక్కడి నుంచి, ఆ నందీశ్వరుడి నుంచి. అంటే ఇక్కడ అర్థం ఏంటంటే ఈ యొక్క నందీశ్వర స్వామి వారికి అంటే భక్తుడు ఎవరైతే ఫాల్స్ ప్రైడ్కి వెళ్తారో, దర్పము అహంకారము, మాకు ధనం ఉందనో లేదా ఏదో జ్ఞానం ఉందనో ఏదో ఒక దర్పంతో ఉన్నటువంటి వాళ్ళకి శివుడు దర్శనం అవ్వదు. అందుకనే ఆ సరెండర్ అవ్వాలి. ఏ విధంగా అయితే గోపికలంతా కూడా మనకి శ్రీకృష్ణుడు వస్త్రాపహరణం చేస్తాడు. ఎందువల్లంటే వీళ్ళందరూ కూడా కాత్యాయని వ్రతం చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారు? శ్రీకృష్ణుడు తమ భర్తగా కావాలని చేస్తున్నారు. బానే ఉంది. చేస్తున్నప్పుడు నదీ స్నానం చేస్తున్నారు. నదీ స్నానం చేస్తున్నప్పుడు బట్టలు వేసుకొని చేయాలి. ఆ వ్రత నియమానికి విఘ్నం కలుగుతుంది. వ్రత నియమము ఆ నదీ స్నానం చేసినప్పుడు నదికి ఒక మర్యాద ఉంటుంది. మనం నదికి మర్యాద ఇవ్వాలి, ఆనర్ చేయాలి. మనం బట్టలు లేకుండా మనం చేస్తే నది దోషం వస్తుంది, అది స్నాన దోషం అంటాం దాన్ని. అలాగే పితృదోషం ఇవన్నీ ఎలాగో అలాగా ఆ దోషానికి వీళ్ళు కనుక ఉన్నట్లయితే శ్రీకృష్ణుడు ఆ భర్త కాలేడు. ఎందుకంటే వాళ్ళ కోరిక నెరవేరదు, వ్రతం విఘ్నం అవుతుంది, వ్రత నియమం విఘ్నం అవుతుంది. అందుకని కృష్ణుడు ఏం చేస్తాడు, చీరలన్నీ ఎత్తుకెళ్ళిపోతాడు. ఇచ్చేయండి స్వామి అని అడిగితే, సరే నన్ను దండం పెట్టుకోండి, అడగండి, ప్రార్థించండి అంటే వీళ్ళు ఏదో కొంచెం ఇలా రెండు చేతులు ఇలా దండం పెడతారు. అలా కాదు, పూర్తిగా ఇలా సరెండర్ అయ్యి చేతులెత్తి మొక్కాలి అంటే మేము మా యొక్క స్థనాలు మీ బాడీ అంతా కనబడుతుంది అని చెప్పేసి వాళ్ళు సిగ్గుపడుతుంటే అప్పుడు అలా కుదరదు అడగాలి అని అంటే అక్కడ ఉద్దేశం ఏమిటంటే చిన్న పిల్లాడు కృష్ణుడు అప్పుడు శరణాగత భావన ఉండాలి పరమేశ్వరుడికి పూజ చేసినప్పుడు. అందువల్లనే చూడండి మీరు ఏ ఆశ్రమంలో అయినా సరే 45 degrees మనం ఇలా కదా చేతులు పెడతాం. ఇస్కాన్ వాళ్ళు చేసిన, ప్రభాత్ రంజన్ సర్కార్ గారు ఆనంద మార్గంలో చేసిన బాబా నామ్ బాబా నామ్ కేవలం బాబా నామ్ బాబా నామ్ కేవలం అంటూ ఇలా చేతులు పెడతాం. అలా మనము ఎందువలన అంటే శరణాగత భావన, శరణాగత భావన వచ్చినప్పుడు మనము అప్పుడు మాత్రమే పరమేశ్వరుడు మనకి దర్శనమిస్తాడు. ఇకపోతే ఇది వాయులింగం కాబట్టి మనం దీన్ని ముట్టుకోరు. అయితే ఈ శివలింగాన్ని మనం చూసినప్పుడు పాలమట్టం ఇక్కడంతా కూడా సాధారణంగా రౌండ్ షేపులో ఉంటాయి పాలమట్టాలు. ఇక్కడ కాళహస్తీశ్వర స్వామి వారి గుడిలో చతురస్రాకారంలో ఈ యొక్క పాలమట్టం అనేటటువంటిది ఉంటుంది. ఇకపోతే ఈ యొక్క కాళహస్తీశ్వర దేవాలయం అంతా కూడా కవచం ఉంటుందండి. ఆ శివలింగాన్ని కనుక మనం గమనిస్తే 9 స్టెప్స్ ఉంటాయి ఆ కవచం కింద, షీల్డ్ కింద.
ఆ 9 స్టెప్స్ ఏంటంటే నవగ్రహ కవచం అంటాం దాన్ని. నవగ్రహాలు కూడా ఆయన ఒక తొడుగుగా వేసుకున్నారు. పరమేశ్వరుడి కంట్రోల్లో ఈ నవగ్రహాలు అనేటటువంటివి ఉంటాయి. అందువలన ఎవరైతే నవగ్రహాల చేత పీడింపబడుతున్నటువంటి వాళ్ళంతా కూడా శ్రీకాళహస్తీశ్వర స్వామి వారి దర్శనం చేసుకున్నా, అలాగే శ్రీకాళహస్తీశ్వర స్వామి వారి పూజ చేసుకున్నా తప్పకుండా ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహం వల్ల ఈ నవగ్రహాలు పీడపోతుంది. ఏ ఏ గ్రహాః అరిష్టాస్థానగతాః తేషాం గ్రహాణాం శుభ ఏకాదశ స్థలాపలా వ్యాప్త్యర్థం శ్రీకాళహస్తీశ్వర స్వామి వారి పూజాం కరిష్యే అంటూ చెడ్డ స్థానాల్లో ఉన్నటువంటి గ్రహాలన్నీ కూడా మంచి స్థానాల్లోకి వెళ్ళిపోవడం కోసం కొన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టి పూజలు చేసుకుంటాం. అలాంటివేం అవసరం లేకుండా సింపుల్గా కాళహస్తీశ్వర స్వామి వారిని పూజ చేసిన ఆ శివలింగాన్ని మీరు దర్శించిన కాళహస్తీశ్వర స్వామి వారి శివలింగాన్ని మీకు తప్పకుండా నవగ్రహ దోషాలు పోతాయి. లేకపోతే ఈ యొక్క అక్కడ మనము గ్రహణాలన్నీ కూడా, గ్రహాలన్నీ అక్కడ ఉన్నప్పుడు అప్పుడు గ్రహణ పూజలు ఉంటాయి. సాధారణంగా గ్రహణాలు వస్తే ఏం చేస్తామండి, 9 గంటల ముందే ప్రతి దేవాలయము మనం మూసేస్తాం. కానీ సూతకం అంటాం. సూతం అంటే దానికి మైలు అనుకోండి. ఆ సూతకం అవన్నీ కూడా ఇక్కడ కాళహస్తీశ్వర స్వామి టెంపుల్లో వర్తించవు. అందువల్లనే గ్రహాల నాడు వచ్చినప్పుడు సోలార్ ఎక్లిప్స్ కానీ, సూర్యగ్రహణాలు కానీ, చంద్రగ్రహణాలు కానీ వచ్చినప్పుడు ఈ దేవాలయం మూయరు. మూయకుండా తెరిచి పూజలు యథాలాపంగా చేస్తారు. శివుడి పూజలు చేస్తారు, జ్ఞానప్రసూనాంబకి చేస్తారు, నవగ్రహాలకి పూజ చేస్తారు, రావుకేతువులు పూజలు చేస్తారు. ఇక్కడ గ్రహణ పూజలు చేయడమే కాకుండా ప్రతి అమావాస్య రోజున చేస్తారు, మళ్ళీ గ్రహణ సమయాల్లో చేస్తారు. అలాగే ఈ యొక్క ఎక్లిప్సెసే కాకుండా అమావాస్య తిథి ఇలాంటివన్నీ కూడా రాహుకాలంలో కూడా మనకి ఈ పూజలు అనేటటువంటివి చేయడం జరుగుతుంది. ఇకపోతే అమ్మవారి శివుడి యొక్క ఆ కవచంలో, అలాగే అమ్మవారు ధరించేటటువంటి వడ్డానం మీద కూడా ఆ కేతు వడ్డానం అంటాము. ఆ కేతువు ఉంటాడు, అందువలన కేతువునే వడ్డానంగా ధరించిందనమాట. కాబట్టి ఈ యొక్క దక్షిణ గోపురాన్ని కనుక మనం చూసినట్లయితే అక్కడ దక్షిణంగా మార్గంలో వచ్చినప్పుడు ఆ గుడి నుంచి బయటకు వస్తున్నప్పుడు మనకు ఒక నమూనా విగ్రహం ఉంటుంది. అది కాళహస్తీశ్వర స్వామి వారి యొక్క నమూనా విగ్రహం, replica of the original shrine అన్నమాట. ఆ రెప్లికా దానికి ఇప్పుడు పంతులు గారు అక్కడ పూజ చేసేటంతా కూడా కాళహస్తీశ్వర స్వామి వారికి పూజలు చేస్తున్నాం అంటే ఆ నమూనాకి చేస్తారు. ఆ నమూనాకి చేసినటువంటి అభిషేక జలము, అలాగే స్వామివారికి చేసినటువంటి అభిషేక జలం అంతా కూడా మనకు అక్కడ అభిషేకం తీర్థ రూపంలో ఇస్తారు.
సాధారణంగా ఎవరైనా ఏ దేవాలయంలో అయినా సరే అభిషేకం మనకి ఇది ఇస్తారు కదండి, జలంని మరి మనం తాగుతాం కదండి. మరి ఇందులో ప్రత్యేకత ఏమిటండి అంటే స్వామివారి యొక్క ప్రాణలింగం అండి ఇది. ఆ స్వామివారి యొక్క ప్రాణలింగాన్ని తాకుతూ ఈ పంచామృతాలు కానీ లేకపోతే ఈ శుద్ధోదక జలం, మామూలు జలం, అభిషేకం జలం వస్తుంది కాబట్టి దాన్ని మనం కనుక అభిషేకం కంపల్సరీ కనుక మనం తీసుకున్నట్లయితే మన యొక్క గ్రహ దోషాలు పోవడమే కాకుండా ఆయుర్దాయం కూడా పెరుగుతుంది, ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. అలాగే అక్కడి నుంచి వచ్చేసేటప్పుడు కుడి పక్కన ఒక శనీశ్వర దేవాలయం ఉంటుంది. ఇది స్వయంభూ శనీశ్వర దేవాలయం. అక్కడ సాధారణంగా ప్రతి శివాలయంలో కూడా నవగ్రహ ఆలయాలు ఉంటాయి చూడండి మీరు, ఉపదేవాలయాలు. అక్కడ ఇక్కడ కాళహస్తిలో అవి ఏమి ఉండవు. ఎందుకంటే ఆ 9 గ్రహాలని కూడా ఒక తొడుగు కింద కాళహస్తీశ్వర స్వామి వారు ధరించారు కాబట్టి ఇక ప్రత్యేకించి ఇక గ్రహాలు ఉండవన్నమాట, ఆలయాలు ఉండవు. కాకపోతే ఇక్కడ శనీశ్వర స్వామి వారిని ప్రత్యేకంగా అక్కడ ఒక దేవాలయం ఉంటుంది కాబట్టి. అలాగే ఈ యొక్క శివలింగం వెనుక వైపు మన కనుక మీరు తీసుకుంటే పడమర వైపు ఇప్పుడు మనకి శివలింగం ఉందనుకోండి, కాళహస్తీశ్వర స్వామి వారి విగ్రహం అంటే ఈస్ట్ సైడ్ ఫేస్ చేస్తూ దానికి వెనుక వైపు మనకి అమ్మవారి జ్ఞాన ప్రసూనాంబ అమ్మవారి యొక్క దేవాలయం ఉంటుంది. ఆ అమ్మవారి యొక్క కరుణా కటాక్షాలు, అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. ఆ తల్లి యొక్క కరుణా కటాక్షాలు మన పైన కనుక పడినట్లయితే తప్పకుండా మనకి జ్ఞానం ఉదయిస్తుంది. ఓం సర్వ చైతన్య రూపాంతా మాధ్యాం విద్యాం చ ధీమహి బుద్ధిం యోన ప్రచోదయాత్. బుద్ధి ప్రకటించమవుతుంది. ఓం భూర్భువ స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యోన ప్రచోదయాత్. ఏ శక్తి అయితే ఈ యొక్క సమస్త సృష్టిని సృష్టిస్తుంది, పరిపాలిస్తుంది, లయం చేస్తుందో ఆ శక్తి నన్ను కరుణించుగాక, నా బుద్ధిని వికసింపజేయగాక, సరైనటువంటి మార్గాల వైపు ప్రేరేపించునుగాక అని చెప్పేసి మనం ప్రార్థన చేస్తాం ఈ మంత్రాలన్నీ కూడా. ఇక్కడ అమ్మవారు ఏం చేశారంటే జ్ఞానప్రసూనాంబ తల్లి ఇక్కడ శివపంచాక్షరి మంత్ర జపం చేసింది. అక్కడ స్వామివారి సన్నిధిలో కూర్చొని ఒక మానవ స్త్రీ రూపంలో వచ్చి మామూలు మనందరం ఎలాగైతే జపం చేస్తామో ఆ విధంగా మానవ రూపంలో వచ్చి ఆమె శివపంచాక్షరి ఓం నమః శివాయ అనేటటువంటి మంత్రాన్ని ఆమె జపం చేసి సిద్ధి పొందింది. అందువలన అక్కడ ఏమైందంటే ఆ ప్లేస్లో సాక్షాత్తు శివుడు దర్శనమిచ్చాడు కాబట్టి శివుని యొక్క సాక్షాత్కారము, శివుని యొక్క పాజిటివ్ వైబ్స్ ఉంటాయి. అలాగే సాక్షాత్తు అమ్మవారే మానవ స్త్రీ రూపంలో వచ్చింది కాబట్టి అమ్మవారి వైబ్స్, ఆ మంత్రం యొక్క వైబ్స్ మొత్తం మూడు కూడా అక్కడ ఒకే ప్లేస్లో ఉన్నటువంటి మంచి గొప్ప దేవాలయము, మంచి గొప్ప స్థలము, పాజిటివ్ వైబ్స్ ఉన్నటువంటి స్థలం కాళహస్తీశ్వర స్వామి వారి దేవాలయం అన్నమాట. ఇకపోతే అక్కడ అమ్మవారి యొక్క అలా బయటకు వస్తుంటే వరండా దగ్గరికి వస్తే మనకు అక్కడ సీలింగ్ పైన 12 రాశులు ఉన్నటువంటిది అక్కడ ఉంటుందన్నమాట. పైన ఇలా క్రింద కూర్చొని దాన్ని చూస్తే ఆ సీలింగ్ పైన మనం రాశుల కింద కూర్చొని మనం ఉన్నాం అనుకోండి, అసలు రాశులు నవగ్రహాలు మనం పట్టుకుంటే మనకి ఎలా ఉంటుంది? జన్మంలో రాహు ఉంటే వాడు అనుమానాల పిశాచి, సప్తమంలో రాహు ఉంటే భార్య వదిలేస్తుంది, కలహాలు. సప్తమ స్థానంలో శని ఉంటే కలత్రపుత్రత్వ శత్రుత్వ కారణాయ నమః అన్నారు. భార్యతో పిల్లలతో గొడవలు ఇవన్నీ కూడా వచ్చేస్తాయి. మరి అటువంటిది మన జీవితం అల్లా కల్లోలమైపోద్ది. కొన్ని గ్రహాలు ఏదో ఒక గ్రహం బాగుంటేనే మనం ఏదో బతకగలుగుతాం. అలాంటిది సాక్షాత్తు ఆ జగన్మాత అయినటువంటి ఆ జ్ఞాన ప్రసూనాంబ తల్లి యొక్క ఆ చూపు ఆ రాశుల పైన ఉంటుంది స్ట్రైట్ గా. దాని కింద మనం వచ్చినప్పుడు ఆ రాశుల్ని, ఆ యొక్క ఈవిల్ ఎఫెక్ట్స్ ని, ఆ మ్యాలిఫిక్స్ గా ఉన్నటువంటి ఆ గ్రహాలని నల్లిఫై చేస్తూ వాటి యొక్క దోషాలన్నింటినీ కూడా మొత్తం స్తంభింపజేసి నవగ్రహాలన్నింటినీ కూడా వాటి యొక్క దోషాలన్నింటినీ కూడా సున్నాకి తీసుకొచ్చేసి అమ్మవారు మనల్ని పరిపూర్ణంగా కరుణిస్తుంది. అలాగే <clears throat> శిఖర దర్శనం చేసుకుంటాం మనం. ఇక్కడ శిఖర దర్శనం చేస్తాము. నేలపైన మనకి 3 రంధ్రాలు ఉంటాయి. ఒక రంధ్రం గుండా చూస్తేనేమో శివుని గోపురం, కాళహస్తీశ్వర స్వామి వారి దేవాలయ గోపురం కనబడుతుంది. ఇంకో ఒక రంధ్రంలో నుంచి చూస్తే మనకు అమ్మవారి యొక్క గోపురం కనబడుతుంది. అయితే మూడవ రంధ్రం నుంచి చూస్తే ఏం కనబడుతుందిరా అంటే భక్త కన్నప్ప యొక్క దేవాలయం. ఇది అమ్మవారు శివుడి గుడి కంటే కూడా ఎత్తుగా ఉన్నటువంటి కొండ పైన ఆ భక్తుడైనటువంటి కన్నప్ప, భక్త కన్నప్ప యొక్క దేవాలయం ఉంటుంది. ఆ గుడి కనబడుతుంది అనమాట. అంటే అమ్మవారు ఏమిట్రా శివుడి యొక్క గొప్పతనము అని అంటే భక్త కన్నప్ప గురించి మనకు తెలిసిందే. భక్త కన్నప్ప ఎవరంటే నయనారుల్లో ఆయన ఒకడనమాట. అయితే ఆ బోయవాడు సాక్షాత్తు పూర్వజన్మలో అర్జునుడని చెబుతారు లెజెండ్స్ అన్ని కూడా. అందులో అర్జునుడికి శ్రీకృష్ణుడు తన పక్కన ఉన్నాడు అనేటటువంటి చిన్న అహం మిగిలిపోయింది. అందువల్ల నాస్తికుడయ్యి ఈ జన్మలో భక్త కన్నప్పగా కన్న తిన్నడు కింద పుట్టి అతను నాస్తికుడిగా ఉన్న తర్వాత సాక్షాత్తు శివుడే ఆయనకి కనబడి జ్ఞానం వచ్చేలా చేస్తాడు. అదంతా కూడా మీరు భక్త కన్నప్ప సినిమాలో చూశారు. అయితే అప్పుడు ఆ శివుణ్ణి ప్రతిరోజు కూడా నాస్తికుడైనటువంటి వాడికి ఆస్తికుడైపోయిన తర్వాత శివుణ్ణి వదలలేకపోతాడు. వదలలేక ప్రతిరోజు కూడా తాను ఇక శివుణ్ణి పూజ చేస్తూ ఉంటాడు. శివుడు తనని పరీక్షించాలని చెప్పేసి మాంసం కూడా తీసుకొచ్చి మనకి శివుడికి ఆటవికుడు కాబట్టి అక్కడ దొరికేటటువంటి దుప్పి మాంసాన్ని కూడా స్వామివారికి పెడతాడు. ఇది తప్పు అని చెప్పేసి అక్కడ మిగతా వాళ్ళంతా కూడా పురోహితులంతా ఇచ్చేసినప్పటికీ కూడా అక్కడ శివుడు పరీక్ష చేయడానికని ఒక కంట్లో నుంచి రక్తం కారుతుంటే ఆ అతని యొక్క కన్నును తీసేసి ఆ స్వామివారికి పెడతాడు. రెండో కన్నును కూడా, రెండో కన్ను నుంచి శివలింగం నుంచి రక్త కన్నీరు లాగా వస్తుంటే తను రెండో కన్ను కూడా తీసేయబోతుంటే అప్పుడు శివుడు వచ్చి వారించి ఇవి ఇలా చేయకూడదని చెప్పి అతనికి రెండు కళ్ళను ఇచ్చి అంత గొప్ప త్యాగానికి ఈయన ప్రతీకగా నిలబడ్డాడు. కాబట్టి తమ కొండల కంటే కూడా, తమ దేవాలయాల కంటే కూడా ఎత్తైనటువంటి ప్లేస్లో భక్తుడిని ఉంచారు. అంటే ఏంటంటే భగవంతుడు ఎప్పుడు ఎంత కరుణ కలిగి ఉంటారంటే, అర్జునుడు ఏం చేశాడు, తన శరణాగతి పొందాడు. శ్రీకృష్ణుడు తన ప్రక్కన ఉండాలని కోరుకున్నాడు. కాబట్టి శ్రీకృష్ణుడు ఎక్కడుంటే అక్కడ ధర్మం, శ్రీకృష్ణుడు ఏది చేస్తే అది ధర్మం. ఇది తెలీదు చాలా మందికి. ఏమంటే అధర్మంగా ద్రోణాచార్యుని చంపేశారు కదండి, భీష్ముని చంపేశారు కదండి, కృష్ణుడికి తెలీదా? ధర్మం మారుతూ ఉంటుంది. కాబట్టి ధర్మమూర్తి అయినటువంటి ఆ స్వామి శ్రీకృష్ణుడు తనకంటే కూడా గొప్పగా అర్జునుడిని తీర్చిదిద్దాడు, జగదేక వీరుడిగా చేశాడు, విజయలక్ష్మిని వరించేలాగా చేశాడు. ఆ విధంగా తన కంటే గొప్ప స్థాయిలో ఉంచాలని చెప్పి భగవంతుడు భక్తుడిని చూస్తాడు. కాబట్టి అలాగే శివపార్వతులు కూడా కాళహస్తీశ్వర స్వామి వారు కూడా జ్ఞానప్రసూనాంబ కూడా తనకంటే ఎత్తైనటువంటి ప్లేస్లో ఆ యొక్క భక్త కన్నప్ప దేవాలయాన్ని ఉంచారు. ఇకపోతే ఇది చరిత్ర అంతా కూడా మనకి పెరియ పురాణంలో ఉంటుంది. ఇది 12, 13 శతాబ్దాల్లో జరిగినటువంటిది. ఇది తెలుగు అండ్ తమిళ్ లిటరేచర్స్ లో ఉంటుంది. అలాగే ఈ యొక్క ఆయిల్ టెంపుల్ అంటా ఉంటుంది. ఈ టెంపుల్లో ఇలాగా ఫ్లిక్కర్స్ ఉంటాయి. ఆ ఫ్లిక్కర్స్ ఇలాగా కదులుతున్నాయా, దీపాలు ఇలాగా కంటిన్యూస్ గా కదలకుండా ఇలా వేవ్స్ ఇలా వస్తూ ఉంటాయి అన్నమాట. దీపం రెపరెపలాడుతూ ఉంటుంది, అంతేగాని గాలి లేకపోయినప్పటికీ కూడా. సో చోళులు, విజయనగర సామ్రాజ్యాధినేతలు ఈ కాళహస్తీశ్వర స్వామి వారి దేవాలయాలని వాళ్ళంతా కూడా డెవలప్ చేశారు. కాబట్టి మనం కార్తీక మాసంలో ఈ యొక్క కృష్ణదేవరాయలు కూడా ఆయన చేసినటువంటి డెవలప్మెంట్ క్లియర్ గా అక్కడ కనబడుతూ ఉంటుంది. అలాగే మీరు బయటకు వచ్చేస్తే కనుక అక్కడ బొటనవేలు షేప్ లో ఉన్నటువంటి చిత్రగుప్తుడు ప్రతిష్ఠ చేసినటువంటి ఒక శివలింగం ఉంటుంది. ఎందువలన ఈ షేప్ లో విచిత్రమైన షేప్ లో ఉంటుందంటే మన కర్మలన్నీ కూడా బొటనవేలుతో చిత్రగుప్తుడు రాస్తాడు కాబట్టి అందువలన ఆ బొటనవేలుతో ఆ షేప్ లో శివలింగాన్ని చిత్రగుప్తుల వారు కాళహస్తీశ్వర స్వామి గారి బయట ప్రతిష్ఠించారు. అదేవిధంగా ధర్మరాజు ప్రతిష్ఠితమైనటువంటి శివలింగం ఒకటి ఉంటుంది. అలాగే ఈ యొక్క దక్షిణామూర్తి చక్కగా దివ్య తేజోమయ రూపంలో ఉన్నటువంటి దక్షిణామూర్తి దేవ ఆలయం కూడా విగ్రహం మూర్తి కూడా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క కార్తీక మాసంలో ఎవరైతే చక్కగా ఈ కాళహస్తీశ్వర స్వామి వారి దేవాలయానికి వెళ్తారో అటువంటి వాళ్ళందరూ కూడా మనకి ఈ కార్తీక మాసం మొత్తం పూర్తి ఫలితం వస్తుంది.
ఉసిరికాయ దానాలు చేసుకోండి, అలాగే దీపాల దానాలు చేసుకోండి. అలాగే ధ్వజస్తంభం మీద ఆ జెండా ఎగరవేస్తాం కాళహస్తీశ్వర స్వామి వారికి కాకుండా ప్రతి శివాలయంలో కూడా. ఇదేంటంటే కేవలం కార్తీక పౌర్ణమి రోజున లేదా కార్తీక మాసంలో చేసేటటువంటి పూజలకి ఇన్విటేషన్, వెడ్డింగ్ కార్డు లాగా అనమాట. అంటే యక్ష గంధర్వ కిన్నెర కింపురుషాదులందరూ కూడా ఆ స్వామివారిని పూజ చేస్తారు కాబట్టి ఈ నాగులు కూడా వీళ్ళంతా కూడా కార్తీక పౌర్ణమికి వస్తారు కాబట్టి మీరంతా వచ్చి ఈ పూజలో పాల్గొనండి అని చెప్పి మనం ఇన్విటేషన్ ఎలా అయితే పెళ్లి చేసేటప్పుడు వెడ్డింగ్ కార్డు ఇస్తామో ఆ విధంగా ఇవ్వడం కోసం ఆ ధ్వజస్తంభం దీపం కడతాము, దీపాన్ని మనం చూస్తాము. కాబట్టి ఇవన్నీ కూడా ఇటువంటి రహస్యాలు చాలా ఉన్నాయి. మరి మన గురువు గారు అయినటువంటి నండూరి శ్రీనివాస్ గారు, మరి చాగంటి గారు, గరికపాటి గారు వీళ్ళంతా కూడా ఎవరి చాప్టర్స్లో ఎవరి స్టైల్లో వాళ్ళు చెప్పారు కాబట్టి చక్కగా ఇవన్నీ కూడా విని మనం తెలుసుకుని జ్ఞానోపార్జన చేసుకుని గురువుల యొక్క అనుగ్రహంతో, స్వామివారి యొక్క కరుణా కటాక్షంతో, కాళహస్తీశ్వర స్వామి అనుగ్రహంతో గ్రహ దోషాలు పోగొట్టుకోవాలా. ఏ విధమైనటువంటి లక్షల రూపాయలు ఖర్చు పెట్టి గోకర్ణాలకు వెళ్ళి డూప్లికేట్ పూజారుల చేత పూజలు చేయించుకొని లక్షల రూపాయలు పోగొట్టుకొని కన్నడ పూజారులే చేయాలి, గోకర్ణ క్షేత్రంలోనే చేయాలి, ఎక్కడ రాశారు అసలు ఇవన్నీ? అదంతా పెద్ద బిజినెస్ మాఫియా అనమాట. కాబట్టి ఇవన్నీ ఏం అవసరం లేకుండా కాళహస్తీశ్వర స్వామి వారి దర్శనం చేసుకున్న, మీరు ఇళ్లలో చేసుకున్న సకల గ్రహ దోషాలు, కాలసర్ప దోషాలు, ఆ తర్వాత సర్పదోషాలు, అనంతాది నవకుల నాగదేవత దోషాలు ఇవన్నీ కూడా పోవడం జరుగుతాయి. జాగ్రత్తగా చేసుకోండి. శుభమస్తు.